నా చిన్ననాటి స్నేహితుడు ఒక వీడియోను ఫార్వర్డ్ చేశాడు. చాలా ఉత్సాహంగాను ఆవేశంగాను మాట్లాడుతున్నట్టుగా ఉన్నది. బీహార్లో ఎన్నికల కమిషన్ రోహింగ్యాలను ఓటర్ల లిస్టులోంచి తొలగించే ప్రయత్నం చేస్తున్నదట. అట్లా తొలగించడానికి వీల్లేదని కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు దగ్గర ధర్నా చేసిందట. రోహింగ్యాలను ఓటర్ల లిస్టుల నుంచి తొలగించొద్దా? ఎందుకు తొలగించొద్దు? వాళ్ళు భారతీయులు కారు కదా. ఎక్కడి నుంచో వచ్చిన విదేశీయులు భారతదేశంలో ఓటర్లుగా ఎట్లా ఉంటారు? ఇట్లాంటి పని కాంగ్రెస్ పార్టీ చేస్తుంటే మరి మనమంతా ఏం చేస్తున్నాం అని ప్రశ్నిస్తున్నాడు. చూడగానే ఎవరికైనా అనిపిస్తుంది, ఏమిటిది మరీ ఇంత అన్యాయం అనిపిస్తుంది. కొంచెం రాజకీయ పరిజ్ఞానం ఉన్నా, లోకజ్ఞానం ఉన్నా వీడియో ఇట్లా పంపినలేంది అని అనిపిస్తుంది. ఇంకొంచెం లోతుగా పరిశీలిస్తే దాని వెనక ఎవరున్నారో కూడా అర్థమైంది. ఎందుకు ఇట్లాంటి వీడియోలు దాని కింద ఇట్లాంటి కామెంట్లు పెట్టి వైరల్ చేస్తున్నారో కూడా అర్థమైంది. ఇంతకు నిజమేమిటి, వాస్తవం ఏమిటి? బీహార్లో ఏం జరుగుతోంది? పార్లమెంటు దగ్గర కాంగ్రెస్ పార్టీ ధర్నా ఎందుకు చేసినట్టు? కాంగ్రెస్ పార్టీ పట్ల, ఆ పార్టీ విధానాల పట్ల ఖచ్చితంగా ఎవరికైనా భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు. నాకు కూడా కాంగ్రెస్ పార్టీ విధానాల పట్ల అనేక భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఎవరికైనా ఉండొచ్చు, ఏ పార్టీ విషయంలోనా కానీ ఎవరికైనా భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు. కానీ కాంగ్రెస్ పార్టీలో భిన్నాభిప్రాయం ఉన్నది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పార్లమెంటు దగ్గర జరిగిన ధర్నాను మసిపూసి మారేడుకాయ చేసి తిమ్మిని బమ్మిని చేసి అబద్ధాలు చెప్పొచ్చా? ఫలానా సమస్య మీద కాంగ్రెస్ పార్టీ ధర్నా చేసింది, ఆ సమస్యే కరెక్ట్ కాదని చెప్పొచ్చు, లేదా ధర్నా చేసిన విధానంలో లోపాలుంటే చెప్పొచ్చు. కానీ జరిగింది ఒకటైతే ప్రచారం మరొకట్లాగా చేయడం అంటే దీన్ని ఏమనాలి? బీహార్లో ఎన్నికల కమిషన్ చేస్తున్న పనేమిటి ఇప్పుడు? బీజేపీకి వ్యతిరేకంగా ఓట్లేస్తారనుకున్న వాళ్ళందరినీ ఏదో ఒక సాకు చూపి ఈ నెలాఖరులోపు ఓటర్ల లిస్టులోంచి తొలగించే ప్రయత్నం చేస్తోంది. ఈ పని ఉత్తరప్రదేశ్లో చేసింది, ఈ పని హర్యానాలో, మహారాష్ట్రలోనూ చేసింది. ఆ మేరకు బీజేపీకి లాభం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఆలస్యంగా కళ్ళు తెరిచింది. ఇప్పుడు బీహార్లో నెల రోజుల్లో యాభై రెండు లక్షల మందిని ఓటర్ల లిస్టులోంచి తొలగించే పనిలో ఉన్నది ఇప్పుడు ఎన్నికల కమిషన్. ఇది కేంద్రంలో మోడీ సర్కారుకు ఎన్నికల కమిషన్ ఊడిగం చేయడం తప్ప మరొకటి కాదు. ఇది అప్రజాస్వామికం. భారతీయ పౌరులను ఓటర్ల లిస్టులోంచి తొలగించడం అన్యాయం. ఇప్పుడు బీహార్లో వాళ్ళు లేరు కాబట్టి ఈ నెల రోజుల్లో వాళ్ళు బీహార్లో వాళ్ళ ఇంట్లో ఉండకపోతే వాళ్లకు ఓటర్ల లిస్టులో స్థానం లేదు అని చెప్పడం అన్యాయం. వాళ్ళంతా వలస కార్మికులుగా తెలంగాణతో సహా అనేక రాష్ట్రాలకు పోయారు. అక్కడ యాజమాన్యాల కాంపౌండ్స్లో బాహ్య ప్రపంచం కూడా చూడకుండా బందీలై పనిచేస్తున్నారు. వాళ్ళు వలస కార్మికులుగా పనిచేస్తున్న చోట్ల వాళ్ళకు సొంత ఇండ్లు లేవు, ఇంటి నెంబర్లు లేవు, అక్కడ ఓటర్లు కాదు. మరి వాళ్ళు ఎక్కడ ఓటర్లు అవుతారు? వాళ్ళ స్వగ్రామంలోనే ఓటర్లు అవుతారు, వాళ్ళ బీహార్లోనే ఓటర్లు అవుతారు. బీహార్లో ఎన్నికలు జరిగినప్పుడు స్వగ్రామం పోతారు, ఓటేసుకుంటారు, వస్తారు. ఇప్పుడు బీజేపీకి ఓట్లు పడవు అనుకున్న చోటల్లా యాభై రెండు లక్షల మందిని ఓటర్ల లిస్టులోంచి తొలగించే పని ఇప్పుడు చేస్తున్నారు. అంటే రానున్న ఎన్నికల్లో బీజేపీ గెలవదు అని వాళ్ళకి అర్థమైంది. కాబట్టి గెలవాలి అని అంటే బీజేపీకి వ్యతిరేకంగా పడే ఓటర్లను అసలు ఓటర్ల లిస్టులోంచే తొలగిస్తే ఇక ఎన్నికల సమయంలో వాళ్ళ స్వరాష్ట్రానికి వచ్చి వాళ్ళు వేయదలుచుకున్న వాళ్లకు ఓటు వేసిపోయే అవకాశం ఉండదు. వాళ్ళ అమ్మా నాన్నలు, భార్య, పిల్లలు బీహార్లోనే ఉంటారు. భర్తలు లేదా భార్యలు వలసలు పోయి చాకరీలు చేస్తున్నారు. సహజంగానే ఎన్నికల సమయంలో సొంత ఊరికొచ్చి వాళ్ళకి నచ్చిన వాళ్ళు ఓటేసుకుంటారు. ఇప్పుడు అట్లాంటి వాళ్ళందరినీ బీజేపీకి ఓటేసేవాళ్ళ కాదా అనే పారామీటర్ పెట్టుకొని ఆ కొలబద్ద ప్రకారం యాభై రెండు లక్షల మందిని తొలగించే ప్రయత్నం. ఇంతకంటే అన్యాయం ఇంకేమన్నా ఉంటుందా? దేశ చరిత్రలో ఇంతకంటే దారుణమైనటువంటి అప్రజాస్వామిక చర్య, ఒక స్వతంత్ర రాజ్యాంగ వ్యవస్థగా నడవాల్సిన ఎన్నికల కమిషన్ చేయటం ఎప్పుడైనా చూసినామా మనం? ఇగో దీన్నే బీహార్లో ఉన్న ప్రతిపక్షాలన్నీ వ్యతిరేకిస్తున్నాయి. ఒక్క కాంగ్రెస్ పార్టీ కాదు, సిపిఐ వ్యతిరేకిస్తున్నది, సిపిఎం వ్యతిరేకిస్తున్నది, సిపిఐ ఎంఎల్ వ్యతిరేకిస్తున్నది, అక్కడ ఉన్నటువంటి ఇతర పార్టీలన్నీ వ్యతిరేకిస్తున్నాయి. పౌరులందరికీ ఓటు హక్కు ఉండాలి అని కోరుకుంటున్నాయి. మన రాజ్యాంగబద్ధమైనటువంటి ఓటు హక్కును తొలగించేటువంటి దుర్మార్గమైన పని ఎన్నికల కమిషన్ చేయొద్దు, బీజేపీ ఆర్ఎస్ఎస్లు ఈ పనికి పూనుకోవద్దు అని చెప్తున్నాయి. దానికోసమే ధర్నాలైనా ప్రదర్శనలైనా చేస్తున్నాయి. పార్లమెంటు దగ్గర కాంగ్రెస్ పార్టీ చేసిన ధర్నా కూడా అదే. ఇప్పుడు ఏమని ప్రచారం చేస్తున్నారు? ఆ ధర్నా వీడియో తీసి పెట్టారు. యాభై రెండు లక్షల మందిని ఓటర్లను తొలగిస్తున్నారు, ఇది అన్యాయమని కాంగ్రెస్ పార్టీ అంటోంది. ధర్నా చేసింది అందుకు. ఒకవేళ ఈ యాభై రెండు లక్షల మంది భారతీయ పౌరులు కాకపోతే మరి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పొచ్చు, ఆధారాలు చూపించవచ్చు, వాళ్ళు ఎందుకు వచ్చారు, ఎప్పుడు వచ్చారో చెప్పచ్చు, దానికి బాధ్యులు ఎవరో చెప్పచ్చు. అట్లా కాకుండా జరిగింది ఒకటి, వీళ్ళు చేస్తున్న ప్రచారం ఒకటి. ఏం చేస్తున్నారు ప్రచారం? బీహార్లో రోహింగ్యాలను ఓటర్ల లిస్టులోంచి తొలగించవద్దు అని ధర్నా చేశారట పార్లమెంట్ దగ్గర. ఎంత దుర్మార్గమైనటువంటి అబద్ధపు ప్రచారం. యాభై రెండు లక్షల మంది రోహింగ్యాలు ఉన్నారా బీహార్లో?
యాభై రెండు లక్షల మంది విదేశీయులు ఉన్నారా బీహార్లో? ఏమిటిది అంటే చూడబోతే దేశంలో సగం మంది విదేశీయులు అయినట్టున్నారు ఇప్పుడు. ఈ రోహింగ్యాలు ఎవరు? ఎక్కడి నుంచి వచ్చారు? వాళ్ళు భారతీయులా? కాదు, వాళ్ళు విదేశీయులే. భారతదేశంలో కొంతమంది ఉన్నారా లేదా? ఉన్నారు. వాళ్ళు ఎక్కడున్నా విదేశీయులే. కానీ వాళ్ళు ఎవరు, ఎందుకు వచ్చారు, ఎక్కడున్నారు, వాళ్ళ పట్ల మన వైఖరి ఎట్లుండాలి అనేది డిఫరెంట్ ఇష్యూ. మయన్మార్లో బౌద్ధ మతోన్మాదానికి బలవుతున్న వాళ్ళు రోహింగ్యా ముస్లింలు. అక్కడే పుట్టి అక్కడే పెరిగినటువంటి మయన్మార్ పౌరులు రోహింగ్యా ముస్లింలు, మైనార్టీలు. అక్కడ బౌద్ధ మతోన్మాదుల దాడి, చివరకు ఆర్మీ కూడా దాడి చేయటంతో తట్టుకోలేక లక్షల మంది పొట్టచేత పట్టుకొని బిడ్డ పసిబిడ్డ పసిపిల్లల్ని చంకలో వేసుకొని దేశం దాటి బయటకు వచ్చారు. అత్యధికులు బంగ్లాదేశ్లో ఈరోజు వలస వలసలుగా స్థావరం ఏర్పాటు చేసుకొని శరణు కోరుతున్నారు. అట్లా అనేక దేశాలకు పోయారు. అలాంటి వాళ్ళు భారతదేశంలో కూడా నలభై వేల మంది వచ్చారు. అంతర్జాతీయంగా ఉన్నటువంటి అన్ని సంస్థల అంచనా ఇదే, ఒక నలభై వేల మంది భారతదేశంలోకి వచ్చారు. ఎందుకు వచ్చారు వీళ్ళంతా? పొట్ట పట్టుకొని పసిబిడ్డలతో అడవుల్లో కొండల్లో నడుస్తూ దిక్కులేక చావు బతుకుల మధ్య అక్కడ ఆర్మీ దాడులు చేస్తూ ఉంటే, బౌద్ధ మతోన్మాదం విరుచుకుపడుతుంటే తట్టుకోలేక బతకడం కోసం, ఆత్మరక్షణ కోసం దేశం దాటి వచ్చారు. స్వరాష్ట్ర సొంత దేశంలో నిలువ నీడలేక బయటకు వచ్చారు. ఇప్పుడు ఈ భూమి మీద ఎక్కడుండాలి వాళ్ళు? అర్థం కావట్లేదు. ఈ భూమి మీద ఎక్కడుండాలో అర్థం కావట్లేదు. మయన్మార్ బార్డర్ దాటితే మరో దేశంలోకి పోవటమే కదా. తమ సొంత గడ్డ మీద ఉండనివ్వకపోతే పరాయి గడ్డ మీద ఉండనిస్తారా? ఏం చేయాలి? పరాయి గడ్డ మీద ఆదరించేటువంటి సుగుణం ఉంటే, బాధితులను ఆదుకునేటువంటి లక్షణం ఉంటే వాళ్ళకు కొన్ని క్యాంపులు పెడతారు. ఉన్నన్ని రోజులు ఎంతో కొంత తిండి పెట్టి అంతర్జాతీయ న్యాయస్థానాన్ని, ఐక్యరాజ్య సమితిని అలర్ట్ చేస్తారు. వాళ్ళకి న్యాయం జరిగేటట్టు చూడాలని ఆ ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తాయి. తోటి మానవులుగా ఎవరైనా చేయవలసిన పనిదే. రోహింగ్యాల విషయంలో కూడా ఆయా దేశాలకు వలసపోయినటువంటి రోహింగ్యాల పట్ల ఆ ప్రభుత్వాలు అనుసరించవలసిన పద్ధతి ఇదే.
బాధితులు మామూలు సంఖ్యలో రాలేదు. ఇప్పుడు మన దేశానికి, బంగ్లాదేశ్కు లక్షల్లో ఉన్నారు, భారతదేశానికి ఒక నలభై వేల మంది వచ్చారు. ఎక్కడున్నారు వీళ్ళంతా? ఈ నలభై వేల మంది జమ్మూలోను, ఢిల్లీలోను, ఉత్తరప్రదేశ్లోను, ఉత్తరప్రదేశ్ కాదు హర్యానాలోను, హైదరాబాదులోను ఉన్నారు. జమ్మూ, ఢిల్లీ, హర్యానా, హైదరాబాద్, ఈ నలభై వేల మంది ఇగో ఈ నాలుగు ప్రాంతాల్లో ఎక్కువ మంది ఉన్నారు. పదో ఇరవయో వందో అటు ఇటు ఇతర రాష్ట్రాల్లో కూడా ఉంటే ఉండొచ్చు, బీహార్లో కూడా ఉంటే ఉండొచ్చు. ఈ నలభై వేల మంది బీహార్లోనే ఉన్నారనుకున్నా నలభై వేలే, కానీ నువ్వు తొలగిస్తున్నది యాభై రెండు లక్షల మందిని. అంటే అర్థం ఏమిటి? ఈ నలభై వేల మంది రోహింగ్యాలు బీహార్లో లేరు. వీళ్ళు ఉన్నది జమ్మూ, ఢిల్లీ, హర్యానా, హైదరాబాద్. అంటే బీజేపీకి వ్యతిరేకంగా ఓటేస్తున్న వాళ్లను తొలగించే ప్రయత్నం చేస్తూ ప్రజల దృష్టిని మళ్లించడానికి, భావోద్వేగాలు రెచ్చగొట్టడానికి చేస్తున్నటువంటి పని ఎంత దారుణంగా ఉంది, ఎంత హృదయ విదారకంగా ఉంది, ఎంత అమానవీయంగా ఉంది. ఇట్లా చేయొచ్చా? అంతేకాదు, ఈ నలభై వేల మంది ఎప్పుడొచ్చారు? వీళ్లలో అత్యధికులు వచ్చింది రెండు వేల పదిహేడు నుంచే. ఇంకా చెప్పాలంటే ఎక్కువ మంది రెండు వేల పదిహేడులోనే. ఎవరున్నారు ఈ దేశ పాలకులుగా రెండు వేల పదిహేడు నుంచి? రెండు వేల పద్నాలుగు నుంచే మోడీ ప్రధానమంత్రి కదా, కేంద్రంలో బీజేపీ సర్కార్ కదా. మరి వస్తున్న రోహింగ్ రోహింగ్యాలంతా విమానాల్లో రాలేదు. ఒకవేళ విమానాల్లో వచ్చినా అది కేంద్ర ప్రభుత్వం అధీనంలోనే ఉంది. వీళ్ళు అంత ధనికులు కాదు. ఓడల్లో రాలేదు. ఓడల్లో వచ్చినా ఓడరేవులన్నీ కేంద్ర ప్రభుత్వం చేతుల్లోనే ఉన్నాయి. కొండల్లో, గుట్టల్లో, అడవుల్లో వాగులు వంకలు దాటుకుంటూ వచ్చారు. చచ్చినోళ్ళు జావగా బతికినోళ్ళు వచ్చారు. మరి దేశ బార్డర్స్ కూడా కేంద్ర ప్రభుత్వం కంట్రోల్లోనే ఉన్నాయి. అంటే విదేశీయులు ఎవరొచ్చినా బాధ్యత వహించాల్సింది కేంద్ర ప్రభుత్వమే. మరి మోడీ ప్రధానమంత్రిగా ఉండగానే ఈ నలభై వేల మంది వచ్చారు. మరి ఎట్లా వచ్చారు? ప్రభుత్వం ఏం చేస్తోంది వీళ్ళందరూ వస్తుంటే? ఇది బాధితులుగా, దిక్కుతోచని దిక్కులేని వాళ్ళుగా వచ్చారు కాబట్టి సరిపోయింది. వీళ్ళంతా దేశద్రోహులు అయ్యి ఉంటే, వీళ్ళంతా దేశంలో కుట్రలు పన్నేవాళ్ళు అయ్యి ఉంటే ఏం జరిగి ఉండేది ఇప్పటికీ దేశం? కాబట్టి కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సినటువంటి విషయం ఇది. అదో భాగం. కానీ వచ్చింది బాధితులు పొట్ట చేత పట్టుకొని, పసిబిడ్డలను చంకలో పెట్టుకొని, మూటాముల్లే సర్దుకొని వేల కిలోమీటర్లు, వందల కిలోమీటర్లు దాటి శరణు కోరుతూ వచ్చారు. వీళ్ళంతా ఎక్కడున్నారు? మురికివాడల్లో ఉన్నారు, లేదా డిటెన్షన్ క్యాంపుల్లో ఉన్నారు. ఈ నలభై వేల మంది భారతదేశంలో కూడా మురికివాడలు ఉంటే మురికివాడల్లో, లేకపోతే డిటెన్షన్ క్యాంపుల్లో ఉన్నారు. ఈ విషయం అర్థమైతే ఇప్పుడు బీహార్లో జరుగుతున్నటువంటి తంతు గురించి చేస్తున్న ప్రచారం ఎంత దారుణమైందో మనకు అర్థమైంది. కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు ముందు బీహార్లో ఇట్లా ఓటర్ యాభై రెండు లక్షల మందిని ఓటర్ల లిస్టులోంచి తొలగించడం సరైంది కాదని ధర్నా పెడితే, రోహింగ్యాలను ఓటర్ల లిస్టులోంచి తొలగించడం అన్యాయం, వాళ్ళని ఓటర్లుగానే ఉంచాలి అని కాంగ్రెస్ పార్టీ ధర్నా చేస్తోందని వీడియో పెట్టారు. ఇట్లా పెట్టొచ్చా? ఇది ప్రజాస్వామ్య పద్ధతేనా? పైగా చదువుకున్న వాళ్ళు, బాగా చదవచ్చు, మేధావులు అనుకునేవాళ్ళు. మరి మేధావులు అనుకున్న వాళ్ళు ఇట్లాంటి పనులు చేయొచ్చా? ఇలాంటి ప్రచారం దారుణమైన ప్రచారం కదా. అందుకని సోషల్ మీడియా ఉన్నది కదా అని ఈ పద్ధతుల్లో అడ్డగోలు ప్రచారాలు చేసి స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం ప్రజలను తప్పుదోవ పట్టించి మతపరమైన విభజన సృష్టించి లబ్ధి పొందాలనుకోవటం దేశ భవిష్యత్తుకు హాని కలుగజేస్తుంది. నూట నలభై మూడు కోట్ల మంది ప్రజల ప్రయోజనాలకు హాని కలుగజేస్తుంది. దేశభక్తులందరూ కళ్ళు తెరవాల్సిన సమయం, కదలాల్సిన సమయం. సోషల్ మీడియాలో ఇలాంటి ఫేక్ న్యూస్, తప్పుడు ప్రచారాలను తిరస్కరించాల్సిన సమయం, దేశాన్ని కాపాడుకోవాల్సిన సమయం.